ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాలలోని స్థానిక ఇందిరానగర్లో దశాబ్దాల నుంచి డ్రైనేజ్ సమస్య ఉందని స్థానికులు తెలియజేశారు. ఈ క్రమంలో ఎటు చూసినా వర్షం పడినప్పుడు వర్షపు నీరు మోకాల్లోతులు వచ్చినప్పుడు అనేక విధాల ఇబ్బందులు ఏర్పడి పరిస్థితి ఉందని, దీంతో ఆ ప్రాంతవాసులు దుర్గంధం వెదజల్లుతుందని అనేక రోగాలతో ఇబ్బందులు పడుతున్నామని తెలియజేశారు. ఈ సమస్య పరిష్కరించేవారు కరువయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. వీధుల గుండా ప్రవహిస్తున్న మురికి నీరు, కాలనీవాసులు, స్కూళ్లకు వెళ్లే చిన్నపిల్లలు వర్షపు నీరు నిల్వ ఉండటంతో చెత్త పేరుకొనిపోయి చెత్త కుప్పలు కుప్పలు కుప్పలుగా దర్శనమిస్తున్నాయి. ప్రతిసారి వర్షం పడినప్పుడల్లా ఇదే పరిస్థితి నెలకొంది. గతంలో ఇందిరా కాలనీని మంత్రి సురేష్ స్వయంగా పర్యటించి పరిస్థితులను చూశారని, అధికారులకు తక్షణమే డ్రైనేజ్ వ్యవస్థను పునరుద్ధరించాలని తెలియజేసినప్పటికీ 4 సంవత్సరాల నుంచి పట్టించుకునే నాదుడు కరువయ్యారంటూ ఇందిరా కాలనీ నగరవాసులు మీడియాకు తెలియజేశారు. అనంతరం మండల నిధుల నుండి సిమెంట్ రోడ్లకు శాంక్షన్ అయిన నిధులు ఆ ప్రాంతం మా ప్రాంతానికి కాకుండా సాయిబాబా గుడి, గంగోత్రి వాటర్ పాయింట్ వద్ద సిమెంట్ రోడ్ల నిర్మాణం ఎంతవరకు న్యాయమని ఇందిరానగర్ వాసులు తెలియజేశారు. తమపై పక్షపాత ధోరణి మానుకోవాలని, ఇందిరా కాలనీలో డ్రైనేజ్ వ్యవస్థను, సిమెంట్ రోడ్లను తక్షణమే నిర్మించి తమ సమస్యలను తీర్చాలని ఇందిరానగర్ వాసులు తెలియజేశారు.
మీరు ఎక్కడ? మీరు ఇల్లు ఎక్కడ? ఇందిరానగర్.
టవరే, బిఎస్ఎన్ఎల్ టవర్ అది.
అమ్మా.
రోడ్డు లేకపోయినా కాలువలైనా తీయమంటున్నాం.
రోడ్డు లేకపోయినా మా కాలువలైనా బాగా చేయండి.
రోడ్డు లేకపోయా. ఎవరి నెంబర్ కాగానే వాళ్ళ బజార్లు నీటుగా చేసుకుంటుండే నెంబర్ వాళ్ళ బజార్లు. మేము వెయ్యంతే ఓట్లు నెంబర్లు అయిన వాళ్ళు.
వాళ్ళు చదువుతుండే మా మేము ఏం చేయాలా?
వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళే వేసుకుంటుండ్రు, మేము ఏమన్నా అయిపోతుంది.
మేము వచ్చేటప్పుడు ఊరుకు తీసుకుంటుండే. చిన్నపిల్లలు పట్టుకొని జ్వరాలు వచ్చి నీళ్ళన్నీ తొలిపోకుండా ఇళ్ళ ముందర ఆగి అట్ట ఊడిస్తే డెంగులు, ఇట్ట ఊడిస్తే డెంగులు.
ఎండకి ఒక పొద్దు.
మా బజార్ మా జనాలకు అసలు అగపెట్టంలే కళ్ళకు.
ఎప్పుడు
మినిస్టర్ మీటింగ్ అయితేనేమో మా బజారే కావాలి.
మినిస్టర్ మీటింగ్ అయితే అట్ట ఇట్ట ఊడ్చిపోతారు. వస్తాడా అని సున్నం చల్లి.
మామూలు టైర్లు అయితే పట్టించుకో.
అయితే ఎవరు రారు తొంగి చూడను.
అది ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక సైడ్ కాలువ ఇవ్వండి కాబట్టి.
సైడ్ కాలువలైనా రోడ్డు అయినా ఏదైనా ఒకటి చేయాలి మాకు. సైడ్ కాలువ చేత కాకపోతే రోడ్డు వేయండి, రోడ్డు చేత కాకపోతే సైడ్ కాలువలైనా వేయండి.
60 ఏళ్ళు పాములు, 50 పాములు వచ్చింది నాకు. 50 పాములు.
పాములకు వచ్చి మా బజారుకు వచ్చి మా బజారు.
50 పాములు.